ఈరోజు మనం గుర్రం జాషువా గారి గురించి తెలుసుకుందాము. గుర్రం జాషువా గారు పద్దెనిమిది వందల తొంభై ఐదు గుంటూరు జిల్లా వినుకొండలో జన్మించారు. పంతొమ్మిది వందల డెబ్భై ఒకటో సంవత్సరంలో మరణించారు. లింగమాంబ, గుర్రం వీరయ్య వీరి యొక్క తల్లిదండ్రులు. కవికోకిల, కవితా విశారద, మధుర శ్రీనాథ, నవయుగ కవి చక్రవర్తి అనేవి జాషువా గారి యొక్క బిరుదులు. విశ్వకవి సామ్రాట్ అనే బిరుదు కూడా ఆయనకున్నది. ఈయనకి కేంద్ర సాహిత్య అకాడమీ అవార్డు క్రీస్తు చరిత్ర అనే ఒక కావ్యానికి వచ్చినది. జాషువా గారి రచనలు పద్యకావ్యాలు హిమదామర్కధర పరిణయం, కన్యకా పరమేశ్వరి, శివాజీ ప్రబంధం ఇవి పద్యకావ్యాలు. కావ్యఖండికలు ఏడు సంపుటాలు, రక్తగానం, యుద్ధ ప్రచార గీతాలు. ఇంకా ఖండకావ్యాలు అనాథ, స్వప్నకథ, గబ్బిలం, కాందీసీకుడు, నేతాజీ, బాపూజీ, స్వయంవరం, రాష్ట్రపూజ, కొత్త లోకం, ముసాఫరుడు, నాగార్జున సాగరు, గిజిగాడు, శ్మశాన వాటిక మొదలైనవి. ఇంతేకాకుండా లఘుకావ్యాలు ఫిరదౌసి, ముంతాజ్ మహల్, క్రీస్తు చరిత్ర. గద్యకృత్యులు చంద్రిక, చంద్రికా కుశలోపాఖ్యానం, చిన్న నాయకుడు. అంతేకాకుండా దృశ్య కావ్యాలు రుక్మిణీ కళ్యాణం, చిదానంద ప్రభాతం, ధ్రువ విజయం, వీరబాబు, తెరచాటు. ఈయన యొక్క స్వీయ చరిత్ర గ్రంథాలు నా కథ అనేది పద్యరచనకు పద్యరచనకు చెందినటువంటిది. జాషువా గారు గొప్ప కవిగా పేరు పొందారు.